బాబోయ్, ఎవరున్నారమ్మా? ఎవరున్నారు? ఎవరున్నారు అక్కడ? ఎలుకున్నదా? ఎలుకుందమ్మా. పట్టుకోండి రా, పట్టుకోండి రా అవన్నీ. చెప్పు ఎక్కడెట్టో నది, అది చెప్పేది. నువ్వు బాగా అల్లరైపోతున్నావు. ఏది ఎక్కడెట్టో నా చెప్పేది చెప్పు, చెప్పు ఎక్కడెట్టో చూపించు, చెప్పు చూపించు ఫస్ట్. ఏది చెప్పు, చెప్పు చూపించురా. నడు ఇట్రా, ఎక్కడెట్టో రా, చెప్పు చూపించు. ఇదిగో ఇక్కడ ఎట్టిందంట. తెచ్చావు పైకి? తెచ్చావా? అన్నయ్యతో ఆడతావా? ఆడు ఆడు, అన్నయ్యతో ఆడు.
నీతోనే ఆడదంట.
నువ్వు ఆడిచ్చి ఆడుతుంది, పరిగెట్టు ఊరికి ఇలాగా ఇలా నువ్వు బెదిరించు. దాని వెనకాల దాని ముందరే నడు, ఇట్లా అను, ఆడిద్ది. కబడ్డీ కబడ్డీ ఆడుతుంది, కబడ్డీ కబడ్డీ అన్నయ్య కబడ్డీ ఆడదామంటది అది. కబడ్డీ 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 అయ్యి కబడ్డీ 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 అయినా చెప్పు.
ఏయ్, ఏ
నాకు ఇచ్చేమ్మా నాదిది, నాకు ఇచ్చేమ్మా, నాకు ఇచ్చేమ్మా, నాకు ఇచ్చేమ్మా, ఇది నాది, నాది, ఇది నాది.
ఇంట్లోకి వచ్చేసారా ఆల్రెడీ?
వచ్చేసా.
పక్కన
ఏది
రెండిళ్ళకి వచ్చారా?
వచ్చారు, ఆకుకూరలు వేసుకున్నారు.
రెండిళ్ళకి వచ్చారా?
ఎందులో రాలే.
ఇందులో వచ్చారా?
చూడు, పాలకూర, తోటకూర, మెంతి కూర అన్నీ వేసింది ఆంటీ. ఇక్కడ నిన్నే జల్లింది విత్తనాలు. ఏంది బాగా రావట్లేదు వెలుగు.
నా ఫోన్లో ఇగో.
వద్దులే, వెళ్ళిపోదాం. అమ్మో నడు, కిందకి వెళ్ళిపోదాం, నడు పద. చూడు ఎట్లా ఆడుతుందో చూడరా. తీసుకో దాని దగ్గర నుంచి చెప్పు తీసుకో. దీనికి కొరికే అలవాటు నేర్పకూడదు, మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. చంప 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 మీద కొట్టాలి, చంప. జంప్ జంప్ అమ్మ జంప్ జంప్. ఇది కావాలా నీకు? ఇది కా ఎలా లాగిందో చూసావా? చేయి పెట్టి ఎట్లా లాగిందో, ఇట్లా లాక్కుంది. ఇచ్చమ్మా, ఇచ్చి ఇచ్చమ్మా.
ఏయ్ ఏయ్
ఏయ్ అమ్మో, అన్నయ్య ఎత్తుకుంటాడంటే లేవు, ఎత్తుకుంటాడు, ఎత్తుకోరా, ఎత్తుకో ఒకసారి, ఎత్తుకో. లే అమ్ము, నిన్నే కొరికేస్తుంది అది.
చూడు చూడు
నీ చెప్పులు కావాలట. పద ఆమె తిందాం బా, నాకు ఆకలేస్తుంది అమ్ము, ఆమె తిందాం పద. నువ్వు తినేసావు, నీకు మంచిగా, నువ్వు అన్నం తినేసావు మంచిగా, నువ్వు ఇంకా తినలో. ఏది చెప్పులే నాది, ఏది? అదిగో ఇక్కడ ఉందంట. అమ్మో నాది, నాది. బాయ్ బాయ్ అమ్మో, నేను వెళ్ళిపోతున్నా, బాయ్. అన్నయ్యతో వచ్చే నువ్వు. నీ లాగుబట్టి లాగేస్తుంది కిందికి. కోపం ఎక్కువ దానికి, ఏమనుకో, దానికి కోపం ఎక్కువ,
ఎత్తుకుంటుందా?
ఎత్తుకోవద్దు. దా వెళ్ళిపోతున్నా, కింద కిందకి నడిచి నువ్వు, అదే వస్తుంది. నా టవల్ అమ్మ, నా టవల్, టవల్ తీసుకెళ్దామా? టవల్ తీసుకున్నాను. అయ్యో చూసామా, అయ్యో టవల్ లా టవల్ లాగుతుంది చూస్తుంది. నువ్వు పట్టుకో దాన్ని, దాన్ని పట్టుకో, లాగడానికి చూస్తుంది. టవల్ కావాలా నీకు? టవల్ అన్నీ గమనిస్తుంది. పద వెళ్ళిపోదా, ఉంచే దీన్ని ఇక్కడే ఉంచి, ఇక్కడే ఉంచి.
దా చాలు దా కింద
నడు నడు నడు,
దా.
నేను వచ్చేస్తున్నాను. రసం రసం వేడి చేస్తున్నా, మరిగిపోతున్నట్టుంది చూడు, స్మెల్ వస్తుంది పైకి. అమ్మ బాయ్ బాయ్ అమ్ము, అమ్మ బాయ్. వస్తావా?